హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my kitchen, T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ చూస్తున్నారు కదండి, చేపల పులుసు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఈ చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది, భలే కమ్మగా ఉంటుంది, తింటుంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. అసలు చేసిన రోజు కంటే మరుసటి రోజు ఎప్పుడైనా తిన్నారండి? ఎప్పుడైనా మీరు అలా తీసుకుంటే నా కామెంట్స్లో తెలియజేయండి. కానీ చేసినప్పుడే అయిపోతుంది మనకి వెంటనే. చేపలు అనేది చాలా హెల్తీ, మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. రండి, ఈ చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ చేపలు కేజీ చేపలు ఈ బాగా గల్లుప్పేసి బాగా ఒక 3-4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకున్న ఈ చేపలండి. 2 టేబుల్ స్పూన్ గల్లుప్పు యాడ్ చేస్తున్నాను. 4 టేబుల్ స్పూన్ కారం. కారం తక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించుకొని వేసుకోండి, 1 టేబుల్ స్పూను. హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక రెమ్మ కరివేపాకు. ఈ చేపలకి మసాలాలన్నీ కూడా బాగా పట్టించేసేయాలి. ఈ చేపలకి ఇలా పట్టించేసేసి ఒక 10 నిమిషాల వరకు కూడా సైడ్ పెట్టేసుకుందాము. నిమ్మకాయ అంతా కొద్దిగా నిమ్మకాయ అంతా నానబెట్టే ముందు కొద్దిగా కడుక్కుందాము అండి. చింతపండుని ఇలా నానబెట్టే ముందు కడిగితే కొద్దిగా బాగా ఈజీ కానీ వీటి మీద ఏమైనా ఉన్నా కూడా పోతుంది. చూస్తున్నారా, ఇదంతా క్లీన్ చేసేసుకుందాం ఫస్ట్. ఇలా క్లీన్ చేసుకున్న చింతపండులో నేను ఇక్కడ వేడి వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలా వేడి వాటర్ యాడ్ చేయడం వల్ల మనం కష్టపడిన అవసరం లేదు, తొందరగా నానిపోద్ది. మనం ఉల్లిపాయలు ఇవన్నీ వేగే లోపల ఇది నానిపోతుంది. వెడల్పాటి గిన్నె పెట్టేసుకోండి. చేపలకి అనేది ఇలాగ సపరేట్గా ఉంటే చాలా మందమైన గిన్నె, చక్కగా ఇలా వెడల్పాటి గిన్నె ఉంటే మనకి చేపలు అనేది పీసెస్ అవ్వకుండా కట్ అవ్వకుండా చక్కగా. అందులో 5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కాగిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి మెంతులు వేస్తున్నాను. పులుసులో మెంతులు వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. 1 టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలండి. బాగా వేగిపోయినాయి. ఇక్కడ వేగిపోయిన వెంటనే కూడా 3 ఉల్లిపాయలండి, మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయలు ఈ విధంగానే వేయించుకోవాలండి, పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా ఉల్లిపాయ మగ్గిన వెంటనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఆ ఉల్లిపాయ మగ్గే లోపల ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోతుంది. ఇంత వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిన వెంటనే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ స్టేజీలో మనం ఇక్కడ ఒక్క టమాటా వేస్తున్నాను. టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి. ఈ నానబెట్టుకున్న చింతపండు అంతా కూడా చెయ్యి ఇలాగా అడ్డు పెట్టేసేసుకొని ఈ మొత్తం కూడా పిప్ప ఏమి పడకుండా ఇలా వేసేసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటుంది, ఒక దాంట్లో తక్కువగా ఉంటుంది కాబట్టి అంతా ఒకేసారి యాడ్ చేసుకోకండి. ఇలా పక్కన పెట్టేసేసుకుంటే తర్వాత మనం కరెక్ట్గా సరిపోతే అప్పుడు వేసుకోవచ్చండి. ఒకసారి కలిపేసుకున్న వెంటనే కూడా ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం ఒక 2 మినిట్స్ వరకు కూడా.
ఓపెన్ చేద్దాము. కొద్దిగా చిక్కపడిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం ముందుగా ఫిష్ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ముందుగానే కలుపుకోవాలండి, తర్వాత కలుపుకోవడానికి ఉండదు ఇంకా. అందుకనే కొంచెం కలిపేసేసుకొని అలాగే మూత పెట్టేసేసి వదిలేసేసామంటే ఆ ఉప్పు కారం అంతా కూడా పులుసుకి మనం బాగా పడుతుంది. 1 మినిట్ అయిపోయిన వెంటనే చూస్తున్నారు ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా లాస్ట్ను పెట్టి కలుపుకోవాలి. దీంతో పాటు పులుసుతో పాటు బాగా మగ్గుతాయండి. కొద్దిగా కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కరివేపాకు మాత్రం అస్సలు మర్చిపోకండి వేయటం. ఇప్పుడు కొత్తిమీర అండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసే మళ్ళీ లాస్ట్ దించే ముందు కూడా వేస్తాను. దీంట్లో కూడా ఈ ఫ్లేవర్ అనేది మగ్గిన తర్వాత బాగుంటుంది. యాడ్ చేసిన వెంటనే కూడా ఇప్పుడు మనం ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వీటితో పాటు వేసేసుకోవాలి మగ్గుతూ. నేను ఇక్కడ 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మూత పెట్టేసేసుకుని పులుసు గ్రేవీ అంతా కొంచెం చిక్కపడిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఓపెన్ చేసుకొని మనం వేసిన పులుసు అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేద్దాము. ఇక పులుసు ఉడికిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది, ముందుగానే చూసుకుంటే తెలియదు. అందుకని ఇప్పుడు ఒక్కసారి చెక్ చేయండి. మనకి కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు కొద్దిగా మనం సైడ్ పెట్టుకున్నాం కదండి పులుసు అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. సో ఒక్క 1 మినిట్ 2 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుందండి. ఇంకా ఓపెన్ చేసేద్దామండి. ఇంకా చూస్తున్నారు కదా, కూడా సపరేట్ అయిపోయింది. గ్రేవీ కూడా ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి గ్రేవీ ఇలా ఉంటే చాలండి, చిక్కపడిపోయింది, బాగా అయిపోయిందండి. దించే ముందు కొద్దిగా మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి, ఇదిగోండి జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. జీరా పౌడర్ యాడ్ చేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నానండి. ఈ విధంగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో మాత్రం తెలియచేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి వీడియో షేర్ చేస్తూ ఉండండి. గుమగుమలు ఆడిపోతుందండి అసలుకి. చేపల పులుసు చాలా ఉడుకుతున్నప్పుడు తయారైనప్పుడు దాని స్మెల్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా సింపుల్గా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. తప్పకుండా ఇదే విధంగా ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. నేను చెప్పడం కంటే ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేస్తే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తప్పకుండా తెలియచేయండి కామెంట్స్లో ఎలా. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మంచి మంచి వంటకాలతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.